Welcome to naava T V news. Doctor B R Ambedkar Konaseema జిల్లా ఐ పోలవరం మండలం గుత్తెనదివి గోగుల్లంక పంచాయతీ శివారు బంగారమ్మ లంక డి నమూనా పట్టా భూములను బాధితులతో కలిసి సంగాని bangarubABU ఆదివారం పర్యటించారు. లంకలో గల డి నమూనా పట్టా భూములను కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తే అడ్డుకునేందుకు ప్రాణత్యాగానికైనా సిద్ధమని బీఎస్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు సంగాని హెచ్చరించారు. లంక భూముల్లో వెలసిన బంగారమ్మ తల్లి గుడిని, విగ్రహాలను ధ్వంసం చేసిన చోట అమ్మవారి ప్రతిమను అలంకరించి క్షీరాభిషేకం చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా సంగాని మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మత్స్యకారులకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రవర్ణ పేదలకు కేటాయించిన అత్యధిక విలువ కలిగిన డి నమూనా పట్టా భూములను ప్రముఖ కంపెనీలకు దారాదత్తం చేసి పేదవాడిని కష్టాల్లోకి నెట్టేందుకు కొంతమంది రాజకీయ నాయకులు ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. ముందుగా తమందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్న ఉద్యమం ఆపకపోవడంతో ఆ భూములలో వెలసిన అమ్మవారి గుడిని, విగ్రహాలను ధ్వంసం చేసి లక్షలు నగదు కలిగిన హుండీని దొంగలించి ఫారెస్ట్ భూములను కొంతమంది దుండగులు ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి తమ జాతి మనోభావాలను దెబ్బతీసేలా చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. గౌరవ కోర్టు బాధితులకు న్యాయం జరిగేలా తీర్పు వస్తుందన్న నేపథ్యంలో రెండు వేల ఎనిమిది నుంచి లేని ఫారెస్ట్ భూములు ఇప్పుడే అధికారులు వెల్లడించారంటూ దుండగులు భూములలో ఫ్లెక్సీలు ఎలా పెట్టారని ప్రశ్నించారు. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించేందుకు ఎంతటి త్యాగానికైనా సిద్ధమని అమ్మవారి ఎదుట వాగ్దానం చేస్తున్నామని స్పష్టం చేశారు. సంగాని బంగారు బాబుతో పాటు ఎస్ బంగారు రాజు, లంకేష్ శ్రీను, ఎస్ మణికంఠ, ఓలేటి ధర్మారావు, బొమ్మిడి శేఖర్, పి నాగబాబు, చింత రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఉగాది శుభ సందర్భంగా ముందుగానే మేము ఎంతో అమ్మవారిని ప్రతిష్ఠించుకుని అనేక కార్యక్రమాలు చేసుకుంటే సుందరంగా వైభవంగా చేసుకునేవాళ్ళు. ఇదంతా ప్రాంతాన్ని ఈ ప్రాంతాన్ని కొంతమంది దుష్టశక్తులు అందరూ కలిపి అమ్మవారి విగ్రహాలని గుడిని ధ్వంసం చేసి ఇక్కడ గుళ్ళో డబ్బులు బంగారం పట్టుకోవడం జరిగింది. ఈ జరిగిపోయిన ప్రాంతంలో కనీసం మానవత్వం లేకుండా హిందూ సాంప్రదాయాలు అనేది పక్కన పెట్టి ఒక అమ్మవారి కదా, ఒక తోటి మహిళా దేవత కదా అనే చూపు కూడా లేదు. అందులో అణగారిన వర్గాలు పెట్టుకున్న అమ్మవారిని కూడా చూడకుండా, ఒక బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు పెట్టుకున్న అమ్మవారిని చూడకుండా, మా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు బహుజనులు ఒక ఉలికిని చంపడానికి ఈ ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీలో మాకు ఈ ఘోర పరాజయం జరిగింది. అది కూడా మాకు ఏదైతే ఆరాధ్య దైవమైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారో, మహాత్మా జ్యోతిరావు పూలే, బిఆర్ అంబేద్కర్ గారు, మల్లాడి సత్యలింగ గారు, బాబు జగజ్జీవన్ రావు గారు, కాన్షీరామ్ గారు, ఇలాగ మాకు ఎంతో మంది పెరియార్ గారు కూడా ఉద్యమ స్ఫూర్తితో మీ భూమిని ఉద్యమించుకుంటున్నాం. అటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మాకు ఈ దుస్థితి జరిగింది. ఆ మహానుభావుడు పేరు పెట్టుకున్న ఈ కోనసీమ జిల్లాని దుష్టశక్తులైన రాజకీయ వ్యవస్థలో అధికార పరంగా మమ్మల్ని నాశనం చేసి అనగదొక్కారు. ఈ భూముల్ని ఇండస్ట్రీలు ఇటు ఓఎన్జీసీ, అటు రిలయన్స్, గుజరాత్ పెట్రోలింగ్ అనేక ఆక్వా కంపెనీలని ఈ భూమిని బలిదానం కింద పెడదామని అమ్మవారి విగ్రహాలు తీసేస్తే ఇక్కడ అందరూ ల్యాండ్ నుంచి పోతారని చేశారు. ఒక దుష్ప్రచారాల వలన దుర్మార్గులు, దుష్టులు, పాపిష్టులు, పరమైన హీనులు, ఒక కుష్టి రోగులు చేసే కన్నా దారుణమైన పని ఈ రాజకీయ నాయకులు చేసిన కుట్రది. ఈ కుట్ర భాగంగా అమ్మవారిని అంగరంగ వైభవంగా చేద్దాం అనుకున్నాం. అటువంటి ఈ రోజున చాలా మంది చింతించారు. చాలా అందంగా సుందరంగా చేసుకోవాలని మూడు వేల మంది జనాభా భోజనాలు పెట్టుకుంటూ ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ చేసుకున్నారు. అమ్మవారి విగ్రహాలు కొట్టేసిందే కాకుండా అమ్మవారి విగ్రహాలు ఆ గుడిని ధ్వంసం చేసేసి ఆ మధ్యలో ఉన్న పైనుంచి గర్భగుడిలోకి వేసే హుండీని కూడా ఆ గుడిని తవ్వేసి కోట్ల రూపాయల ఆస్తిని పట్టుకోవడం జరిగింది. అది కూడా ఒక ఈ దీంట్లో రెవెన్యూ వారు ప్రమేయం, ఫారెస్ట్ వారి ప్రమేయంతో వెళ్ళినట్టు ఫారెస్ట్ వారు ఏదైతే ఆంధ్ర రాష్ట్ర అటవీ శాఖ వారి బోర్డుని దీన్ని ప్రసిద్ధించి పట్టుకెళ్లారు. అది కూడా ప్రభుత్వం వారు చేశారో లేదో మాకు తెలియని దుస్థితి. ఒకవేళ ప్రభుత్వం వారు ఏదైనా చేస్తే ఫారెస్ట్ వారు కానీ రెవెన్యూ వారు కానీ మాకు నోటీసులు ఇవ్వాలి. నోటీస్ ఇచ్చి మూడు వేల మందిని ముందు పిలిపించి నోటీసులు ఇచ్చి దీన్ని కంటెంట్ ఆఫ్ చేయాలి. కోర్టులో ఉండగా, ఒక న్యాయస్థానంలో ఉండగా, న్యాయధర్మంగా ఉండగా ఈ ప్రభుత్వం వారే కానీ చేస్తే దీని చట్టపరమైన శిక్షలకు అర్హులవుతారు. ఈ ప్రక్రియ ప్రకారంగా దీంట్లో భాగంగా తెలుసుకోవాల్సిన విషయం ముందుగా ఏంటంటే, ప్రభుత్వ అధికారులకు ముందుగా ఓటే హెచ్చరిస్తున్నాను. రాజకీయ బడా రాజకీయ నాయకుల్ని, చిల్లర రాజకీయ నాయకుల్ని మీరు వేసుకోండి. ఇక లోకల్లో మీరు ఏమైనా వ్యవహారం చేస్తే ఈ ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీ ఐపోలవరం మండలం గుత్తిందీవి శివారునున్న గోగుల్లంక పరిసర ప్రాంతాల్లో ఉన్న ఓం శక్తి బంగారమ్మ లంకనే భూమిని కబ్జా చేద్దామని మీరు కానీ చూస్తే హైకోర్టుకి ముందు మీరు సంజాయిషీ చెప్పవలసి వస్తుంది. హైకోర్టులో రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని ఫిల్లో మేము దాఖలు చేయడం జరిగింది. అదేవిధంగా అమలాపురం డివిజనల్ ఆఫీసర్ని, అదే రెవెన్యూ ఆఫీసర్ని, మండల రెవెన్యూ ఆఫీసర్ని, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ని, అదేవిధంగా ఫారెస్ట్ ప్రిన్సిపల్ సెక్రటరీ వారిని అందరినీ కూడా మేము ఫిల్ చేయడం జరిగింది. ఒక నోటీసులు మీకు సోకల్ నోటీసులు వచ్చినప్పుడు కూడా మీరు ఈ గుళ్ళపై ఎంత దౌర్జన్యానికి కానీ పాల్పడితే చట్టపరమైన నేరాన్ని శిక్షకు అర్హులు అవుతారని కూడా వారికి చెప్తున్నారు. ఈ గుళ్ళు జోలికి కానీ భూముల జోలికి కానీ మీరు ఏమైనా రాదలుచుకుంటే ముందుగా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేమే మిమ్మల్ని తీసుకొస్తాం. దొంగచాటుగా అర్ధరాత్రులు కానీ ఎవరైనా చేసి ఒకవేళ ఇటువంటి దుష్ప్రచారాలు చేస్తే లేనిపోయిన ఇబ్బందులు కూడా గురయ్యే పరిస్థితులు కూడా మీకు వస్తుంది. ఇది ప్రభుత్వ అధికారులు చేశారా, లేకపోతే ప్రభుత్వ అధికారుల బోర్డుని ఎవరైనా అడ్డుకున్నారా? ఆ ప్రభుత్వ అధికారుల బోర్డుని, అటవీ శాఖ వారి బోర్డుని ఎవరైనా దొంగ రాజకీయ నాయకులు, గోండా రాజకీయ నాయకులు పెట్టించారా అనేది మీరు పరిస్థితి చిందుకుంటూ చెప్పాలి. ఇది అటవీ శాఖ అంటున్నారు, ఆర్ఎస్ఆర్ తీసారా?
నీ దగ్గర డైక్లర్ తీసురా, ఫేరడంగలు తీసురా, పహాని తీసురా, అన్నీ తీసుకొస్తే ప్రతి దానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీ అటవీ శాఖ వారు అమలాపురం డివిజన్లో అటవీ శాఖ అనేది లేదని చెప్పేసి మాకు ఇవ్వడం జరిగింది. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో అటవీ శాఖ అనేది ప్రసిద్ధి చెందాలనుకుంటే ఈ ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీని మీరు ఎప్పుడైతే రిజర్వ్ ఫారెస్ట్ చేశారో అప్పుడే ఇక్కడ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, అగ్రవర్ణ పేదల్ని ఎస్టీ జాబితాలో మీరు డిక్లరేషన్ చేయాలి. అది కూడా పూర్తిగా తెలుసుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ముందుగా సెలవు తీసుకుంటున్నాను. మీ సంగన బంగారం.